Welcome to DNS news channel. ఇగో మేడారానికి పోటెత్తిన భక్తజనం, మహాజాతరకు ఇంకా 12 రోజులు ఉండగానే ఫుల్ రష్. జంపన్న వాగులో పుణ్యస్నానాలు, ఆపై అమ్మవారి దర్శనము, గట్టమ్మ ఆలయం వద్ద భారీ ట్రాఫిక్ జామ్. బకెట్ వేడి నీళ్ళ ఖరీదు 50 రూపాయలట భక్తులకు విక్రయిస్తున్న స్థానికులు. గత 30 సంవత్సరాల నుంచి మేడారం జాతర అనేది భారతదేశ వ్యాప్తంగా చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయానికి 35 సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం వచ్చినా వందల కోట్లు కేటాయిస్తుంది. ఏమైతే డబ్బంతా ఎటుపోతుందండి? అక్కడ పోయి చూస్తే ఏముండదు. కేవలం రాజకీయ నాయకులు కమిషన్ల కోసమే మీరు ఒక మేడారం ఒక భక్తి ఏదైతే ఉందో భక్తుల యొక్క సెంటిమెంట్ వాడుకొని మీరు వందల కోట్లు మీరు బడ్జెట్ కేటాయించి అందులో ముడుపుల కోసమే మీరు నాణ్యత లేనటువంటి తూతూ మంత్రంగా ఏదో పనులు చేస్తారు, వర్షానికి కొట్టుకుపోతాయి, మళ్ళా యథా రాజా తథా ప్రజ. ఇలా కాకుండా ఇగో చూడండి, ఒక వేడి నీళ్ళు ఒక బకెట్ 50 రూపాయలట. ఇది ఒక మేడారంలో కాదు, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఇటువంటి దోపిడీ జరుగుతుంది. ఏ తెలంగాణలో ఉన్న ఏ టెంపుల్కి వెళ్ళినా 20 రూపాయల వాటర్ బాటిల్ 30 రూపాయలు అమ్ముతారు, 30 రూపాయల వాటర్ బాటిల్ 50 రూపాయలు అమ్ముతారు. ఎంఆర్పి కంటే మినిమం 20 రూపాయలు ఎక్కువ. విచ్చలవిడిగా మద్యం అయితే విచ్చలవిడిగా మద్యం అమ్మడము, దాని మీద రేట్ 200 ఉంటే 250 అమ్మడము, దాంతోపాటు కల్తీ లిక్కర్ కూడా. తెలంగాణలో ఇటువంటి పెద్ద పెద్ద పండుగలు వచ్చినప్పుడు కల్తీ లిక్కరు ఏర్లో పారుతుంది. కల్తీ మద్యానికి అడ్డుకట్టే ఉండదు, అడ్డు చెప్పే వాళ్ళే ఉంటారు. దీన్ని ఏం చేస్తుంది ఎక్సైజ్ శాఖ వాళ్ళే ఇంకా ప్రోత్సహిస్తారు. ఇంకా ఎవరికి వైన్ షాప్ వాళ్ళకు, బార్ షాప్ వాళ్ళకు టార్గెట్ పెట్టి, లేదు ఈ నెల మీరు గిన్ని కేసులు అమ్మాలి, గిన్ని లక్షల మీరు టార్గెట్ రీచ్ చేయాలని చెప్పి వాళ్ళని మీరు ఫోర్స్ చేస్తూ ఉంటారు. ఏ రోజైనా మీరు దాడులు చేసిర్రా వైన్ షాప్ల మీద కానీ బార్ షాప్ల మీద కానీ? మీరు ఎప్పుడన్నా స్ట్రిక్ట్గా ఇటువంటి జాతర టైంలో వేరే రాష్ట్రాల నుంచి కూడా కల్తీ మద్యం అనేది దిగుమతి చేసుకుంటూ ఉంటారు. అధికారులు ఏం చేయాలి? ఇటువంటి సమయంలో అధికారులు అలర్ట్గా ఉండి మొత్తం క్షుణ్ణంగా దాన్ని పరిశీలించాలి. దాన్ని ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళ మీద కేసు చేయాలి. ఇట్లా బకెట్ నీళ్ళకి 50 రూపాయలు అంటే ఎంత పెద్ద దోపిడీ అండి ఇది. దీన్ని గవర్నమెంట్ జిల్లా కలెక్టర్ కానీ జిల్లా మంత్రి కానీ అధికార యంత్రాంగం తక్షణమే స్పందించి ఇటువంటి ఏదో జరుగుతున్నాయో వీటి మీద ఇమ్మీడియట్ కేసు చేయాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.